చివరిగా
పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మా.
రెక్కలు విప్పి
పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము.
పాడాలి.
పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మా. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము. దేవుడు మనల్ని సృష్టించినాడు, నిన్ను నన్ను కాపాడువాడు. భయపడకు నీవు కలవరపడకు, దేవుడు యేసు మనతో ఉండగా.
పిల్లలు గట్టిగా
పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మా. రెక్కలు పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము.
రెక్కలు విప్పి అరే చెప్పాను
పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మా. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము.
ఎక్కడికమ్మా? ఓకే, రెండు రెండు చేపలు ఇప్పుడు. ఓకేనా? నేను మీ దగ్గరికి వస్తాను ఇప్పుడు. ప్రతి వాళ్ళు మీ దగ్గరికి వస్తాడు. అరే అప్పుడు ఏం చేస్తారన్నా? ఓకే, ప్రోగ్రామ్ వెళ్తున్నారా పిల్లలు? ఓకే, సంగీతం తెచ్చుకుంటారు అందరూ. హార్మోని పెట్టి వాయించాలి ఇప్పుడు. బాయ్స్ చాలా మంది పెట్టి మంది వచ్చేసారు. Come on. Hey! Hey! Come on, పిల్లలు! Hey!
రెండే రెండే
అందరూ!
ఐదే ఐదే రొట్టెలు, రెండే రెండే చేపలు, ఐదే ఐదే రొట్టెలు పట్టుకొని చిన్నోడు యేసుని చూడా వెళ్ళాడు.
అందరూ!
పట్టుకొని చిన్నోడు యేసుని చూడా వెళ్ళాడు.
చెయ్యండి ఫోన్! చెయ్యండి పిల్లలు! చెయ్యండి ఫోన్! Hey! Hey! Come on, పిల్లలు!
అమ్మాయి ఇచ్చిందని ఉంచుకోలేదే, రేపు తిందామని దాచుకోలేదే. అమ్మాయి ఇచ్చిందని ఉంచుకోలేదు, రేపు తిందామని దాచుకోలేదే. తెచ్చి యేసయ్య
చేతిలో పెట్టారు.
యేసయ్య దీవెనతో అవకడి ఆహారం ఇద్దరికి,
నలుగురికి, 10 మందికి, 100 మందికి,
ఇద్దరికి, నలుగురికి, 10 మందికి, 100 మందికి, అలా 5000 మందికి ఆహారమాయనే.
Hey!
అదిరవన్నా హైలస, అదిరవన్నా హైలస, అదిరవన్నా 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 హైలస, అదిరవన్నా హైలస, అదిరవన్నా హైలస, అదిరవన్నా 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 హైలస.
Hey, Boys, come on! Go! Go!
చిన్ని చిన్ని తమ్ముడా, నీ చిన్ని చిన్ని జీవితం, చిన్ని చిన్ని చెల్లెలా, నీ చిన్ని చిన్ని హృదయం. యేసయ్య చేతిలో పెడదామా, అందరికీ దీవెనగా ఉందామా. యేసయ్య చేతిలో పెడదామా, నిజమైన ఆనందం పొందుదామా.
అందరూ సిద్ధమా?
అందరికీ దీవెనగా ఉందామా, నిజమైన ఆనందం పొందుదామా.
చేయాలి.
అందరికీ దీవెనగా.
Very good. Very good.
Come on, go!
Very good. Come on, పిల్లలు. Go! Very good. అందరూ Very good. Come on, పిల్లలు. Go! పిల్లలు. అన్నా. పిల్లలు.
Go!
Go, go, go!
Go!
Party పాట.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. రేపు 8:30కి మనం కలుసుకుందాం. ఎంతమంది వస్తారు రేపు? రేపు అస్సలు మిస్ అవ్వద్దని చెప్పండి, మీ పక్క వాళ్ళతో చెప్పండి, అసలు మానవుని చెప్పండి. ఓకే, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
మళ్ళా రేపు చివరి రోజు
ఈ సమయాన్ని శవరణ మరి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఫస్ట్ డే సిబిసి కార్యక్రమం ముగించుకుందాం.
రేపు అంతా కూడా ఈ రోజు జరిగిన కార్యక్రమాలు మన రేపు ముగించుంటాయి.
రేపు 8:30కి బాయ్
రేపు చక్కని ర్యాలీ కూడా ఉంటుంది, దయచేసి ఎవరు మిస్ కాకండి. మరి రామేశ్వరం ఫెయిత్ చర్చ్ నుంచి వచ్చినటువంటి సండే స్కూల్ బిడ్డలు, అదే రీతిలో అంతర్వేది ఐపీసీ నుంచి వచ్చినటువంటి సండే స్కూల్ బిడ్డలకు, లంక క్రైస్ట్ టెంపుల్ నుంచి వచ్చినటువంటి సండే స్కూల్ పిల్లలకు, అదే రీతిలో మన ఆనందపేట ఫెయిత్ చర్చ్ నుంచి వచ్చినటువంటి సండే స్కూల్ బిడ్డలందరికీ, మరి ప్రజ్వల సండే స్కూల్ పిల్లలందరికీ ప్రభు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇది నాన్న మరి చక్కని రీతిలో ఈ కార్యక్రమాన్ని నడిపించిన పృథ్వీ గారిని బట్టి, అబ్రహామను బట్టి వారందరిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరచుదాం. అంతేనా? కొంచెం బిగ్గరగా బాయ్స్ ఎవరు గట్టి కొట్టలు, బిగ్గరగా చప్పట్లు కొడదాం.
సిబిసి తరగతులను నీకున్న మహిమంతటి కొరకు నీకు స్తోత్రాలు తండ్రి.
రేపటి దినం చివరి రోజు, దయచేసి ఎవరు మిస్ కాకండి.
ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ బలమైన సన్నిధిని తోడుగా ఉంచారు తండ్రి.
తప్పనిసరిగా అందరూ కూడా రావాలని ప్రయత్నించండి.
సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది బిడ్డలను మీరు మా మధ్యకు నడిపించారు తండ్రి.
కళ్ళు మూసుకుందాం, మోకరించి ప్రార్థన చేద్దాం.
వేడి యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ కూడా మీ కృప, మీ కాపుదలను అనుగ్రహించి చక్కని వాతావరణంలో ఈ ప్రారంభపు తండ్రి ఈ యొక్క సిబిసి తరగతులను దీవెనకరంగా మీరు జరిగించుకున్నారు.
టైం అయిపోతుంది.
ఈ దినాన్న బిడ్డలు నేర్చుకున్నటువంటి ఆయన ప్రతి వాక్యములను ప్రభు బిడ్డల జీవితాల్లో నీరు కట్టి ఫలించడానికి సహాయం చేయండి. మరలా నాయన నీ బిడ్డలు తిరిగి వెళ్తుండగా నీ సన్నిధిని తోడుగా ఉంచండి.
నాయన మరల నీ చిత్తమైతే రేపటి దినమున చివరి రోజు జరిగేటువంటి సిబిసి తరగతులు ఇంకా అనేక మంది పిల్లలు పాలు పంచుకోవడానికి మీ కృపాన్ని, కాపుదలాన్ని, బలమైన సన్నిధిని తోడుగా ఉంచండి తండ్రి. బిడ్డలు తిరుగు ప్రయాణంలో క్షేమమును దయచేయండి నాయన. ఏ ప్రమాదం, ఏ నాయన ప్రతికూల పరిస్థితులు లేకుండానట్లుగా నీ క్షేమాన్ని విస్తరింపచేయండి. మరి ప్రత్యేక నాయన మమ్మల్ని నడిపించినటువంటి పృథ్వీ గారిని బట్టి, అబ్రహాం గారిని బట్టి, ఈ సిబిసి తరగతుల్లో చిన్న బిడ్డల మధ్యన వారు చేస్తున్న పరిచర్య కొరకు వందనాలు. దైవజనులను నాయన వారిని ఆశీర్వదించి వారి కుటుంబాల, వారి సంఘాలను మీరు దీవించండి నాయన. తండ్రి, పాలు పంచుకున్న ప్రతి బిడ్డ కొరకు నీకు స్తోత్రాలు. ఈ సిబిసి తరగతుల్లో అయా ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థిక పరంగా, ప్రార్థనా పూర్వకంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని నీ కృపాహస్తాలకి సమర్పిస్తూ దీవించి బలపరచమని, తిరిగి వెళుతున్న నీ బిడ్డలతో నీ బలమైన సన్నిధిని తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సన్నిధి ఆయన సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడై నడిపించి ఆశీర్వదించును గాక. యేసు రక్తమే జయము, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం. అపవాదికులకు అనంత నాశనం కలుగును గాక. May God bless you అమ్మా. దయచేసి ఆటోలు వస్తే ఆటోల మీద దయచేసి వెళ్ళాలని ప్రయత్నం చేయండి. దయచేసి ఎవరు కూడా పరిగెట్టుకుని రోడ్ల మీదకి వెళ్ళకండి.